Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. అంటే ముందు వీడియో అయితే చివరి వరకు అయితే చూసి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది వీడియో అయితే లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. అయితే ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి తెలుసుకున్నారు.